ap liquor ప్రియులకు గుడ్ న్యూస్. ఎందుకంటే మద్యం విషయంలో ఏపీ ప్రజలకు జరిగిన దారుణం అంతా ఇంత కాదు. స్కీములు, అభివృద్ధి, సాయం, నిజాయితీ ఇవన్నీ పక్కన పెడితే ఒక మద్యం మాత్రం జగన్ మీద చల్లిన బురద అంతా ఇంత కాదు. రంగు నీళ్లు, నకిలీ సారా, క్వాలిటీ లేని మద్యం అన్నారు. ఆల్కహాల్ పర్సంటేజ్ తెలియదు, అసలు అందులో ఉన్నది ఆల్కహాలో కాదో కూడా తెలియదు. కానీ మద్యానికి అలవాటైన వారు తాక్కుండా ఉండలేరు. బానిసలైన వారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డబ్బులేమో హై క్వాలిటీ లిక్కర్కు తీసుకున్నంత తీసుకున్నా వారికి మాత్రం అమ్మింది నార్మల్ మద్యం. పిచ్చి మందు అమ్ముతున్నావని జనం తిరగబడ్డా కూడా ఆలోచించుకోలేకపోయారు. ఆరోగ్యమైన సమాజం ఉంటేనే రాష్ట్రమైనా దేశమైనా ముందుకు సాగుతుంది. కానీ ఎవడు ఏ మద్యం అమ్ముతున్నాడో తెలియదు. రోజుకో దిక్కుమాలిన పేరుతో అమ్మిన మద్యం ఎంతో మంది కాలేయాలను నాశనం చేసింది. ఇటు ఆర్థికంగా అటు ఆరోగ్యపరంగా కూడా కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. తీసుకునే డబ్బులే ఎక్కువ తీసుకుని మంచి మద్యం అమ్మితే సరిపోయేది. మామూలుగా అయితే స్టాండర్డ్ లిక్కర్ తాగితేనే ఆరోగ్యం పాడవుతుంది. మరి అసలు ఏం మందో తెలియదు కానీ దాన్నే తాగేశారు ఏపీ జనం. Boom boom bum bum, president, two states, king, liquor time, PM, CM, MP, MLA ఇలా దిక్కుమాలిన దౌర్భాగ్యపు స్టిక్కర్లన్నీ వేసి రంగునీళ్లు తాగించేశారు. మరి ఎంత సంపాదించినా కూడా అసలు ఆ డబ్బు ఖజానాకు చేరిందో లేదో తెలియదు. ఇక్కడ జగన్ ఏం చేశాడన్నది కాదు, పక్క రాష్ట్రాల్లో అమ్మే మంచి బ్రాండ్లను అమ్మాల్సింది. ధర ఎంతైనా పెట్టుకున్నా పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. కానీ ధర మాత్రం ఎక్కువ తీసుకున్నారు. నాణ్యత లేని మద్యం అమ్మేశారు. ఏపీలో పార్టీ మారిపోవడానికి ఇది ప్రధాన కారణమని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా ఎప్పుడు మంచి మద్యం వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయం రానే వచ్చింది. కొత్త లిక్కర్ పాలసీ తయారీకి చంద్రబాబు సిద్ధమయ్యారు. ఇప్పటికే బ్రాండ్లు, ధరలు కూడా రెడీ అయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరుగుతుంది. తెలంగాణలో దొరికే ప్రతి నాణ్యమైన మద్యం ఏపీలో అందుబాటులోకి రానుంది. విస్కీ, బ్రాందీ, వోడ్కా, బీరు, రమ్ములకు ప్రముఖంగా ధరలు నిర్ణయించనున్నారు. ఎందుకంటే వీకెండ్లో కేవలం మద్యం కోసమే వేలాది మంది సరిహద్దు రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు. ఆదాయం కోల్పోకుండా ఉండేందుకు కూడా ఏపీ సర్కారు కసరత్తు చేస్తోంది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారం ఏపీలో అత్యంత చౌకగా మద్యం ధరలు నిర్ణయించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. ఎంతలా అంటే ఒక క్వార్టర్ మీదనే తెలంగాణ కంటే 60 రూపాయల నుంచి 70 రూపాయల వరకు తక్కువగా ఉండేలా పాలసీని తీసుకొస్తున్నారట. అంటే ఇక తెలంగాణకు ఏపీ నుంచి మద్యం స్మగులు కావడం ఖాయంలా ఉంది. గోవాతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో కంటే కూడా దారుణమైన, అంటే ఆ సరసమైన రేట్లకే ఏపీలో మద్యం ప్రియులకు అందించాలనుకుంటున్నారట. దీంతో ఇప్పుడు తెలంగాణపై మద్యం ఆదాయానికి భారీగా గండిపడే అవకాశం కనిపిస్తోంది. మొన్నటి వరకు ఇటు నుంచి అటు తీసుకెళ్లారు, ఇప్పుడు అటు నుంచి ఇటు వస్తుంది మద్యం. ఇక ఏపీలో రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మ్యాన్షన్ హౌస్ 180 ml అంటే క్వార్టర్ బాటిల్ కేవలం 120 రూపాయలే. ఇక అదే 750 ml అంటే ఫుల్ బాటిల్ ఖరీదైతే 460 రూపాయలు మాత్రమేనట. ఇక విస్కీ ఐబీ క్వార్టర్ 120 రూపాయలుగా ఏపీ ప్రభుత్వం అందించనుంది. ఎంసీ ధర క్వార్టర్ 140 రూపాయలు మాత్రమే. అదే ఫుల్ అయితే 580 రూపాయలు. నిజం చెప్పాలంటే ఇంతటి చౌక బేరం దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా లేదంటే ఆశ్చర్యం కాదు. బ్లెండర్స్ ప్రైడ్ క్వార్టర్ ద్వారా 200, ఫుల్ అయితే 800 మాత్రమే. అయితే తెలంగాణలో చాలానే ఉంది. ఇక రాయల్ స్టాగ్ క్వార్టర్ ధర కేవలం 140 రూపాయలు మాత్రమే. తెలంగాణలో అయితే దాదాపుగా 210 రూపాయలు ఉంది. అంటే 70 రూపాయలు తక్కువగా అమ్ముతున్నారు. అదే ఇక ఫుల్ బాటిల్ మీద తీసుకుంటే 150 నుంచి 180 వరకు తక్కువగా ఉంటుందన్నమాట.
మరైతే ఇంత తక్కువ ధరలను ఏపీ సర్కార్ ఎందుకు పెడుతుంది అన్నదే మిస్టరీ. వోడ్కా ధరలు కూడా అంతే తక్కువగా ఉన్నాయి. మ్యాజిక్ మూమెంట్స్ 150 రూపాయలు మాత్రమే. అదే ఫ్లేవర్ మారితే 160. ఇవి మాత్రమే కాదు, ప్రతి బ్రాండెడ్ సరుకు ఏపీలో అమ్మేలా ఇప్పటికే చంద్రబాబు నాయుడు బేవరేజెస్ కంపెనీతో చర్చలు కూడా జరిపేశారు. ఇక బీర్ల విషయంలో కూడా చాలా తక్కువగా ఇవ్వనున్నారు. తెలంగాణలో మాత్రమే కాదు, ఎక్కడైనా బీర్లకు విపరీతమైన క్రేజ్ ఉంటుంది. ఎండాకాలం వస్తే చాలు అసలు ఏ బ్రాండ్ ఉన్నా సరే అది కూడా స్టాక్ ఉండదు. ఇక బీర్ల రేట్ల విషయానికి వస్తే కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీరు 130 రూపాయలు మాత్రమే. ఇలాగే అమ్మాలని డిసైడ్ అయ్యారట. నాకౌట్ అల్ట్రా స్ట్రాంగ్ కేవలం 120 మాత్రమే. ఇక popular beer Budweiser ultra strong 160 రూపాయలకు అమ్మనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సరసమైన ధరలకు ఎందుకు ప్లాన్ చేస్తున్నారన్నదే ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో మేజర్ వాటాను కొట్టేసేందుకు, ఇటు ఏపీ ప్రజల మనసు గెలుచుకునేందుకు తక్కువగా నిర్ణయించారని సమాచారం. ఎందుకంటే రోజుకు లక్షల మంది ఏపీ నుంచి తెలంగాణకు వెళుతుంటారు. దీంతో ఇప్పుడు తక్కువ ధర కానీ చేస్తే ఇక మద్యం ప్రియులు ఏపీలోనే లెక్కను కొనుక్కొని వెళతారు. కాబట్టి ఆ వాటాను కూడా కలుపుకుంటే ఎలాంటి నష్టం ఉండదని లెక్కలేసుకుంటున్నారట అధికారులు. అయితే ఇక్కడ వ్యత్యాసం 10 నుంచి 30 రూపాయలు ఉంటే తెలంగాణలో ప్రభావం ఉండదు. కానీ ఏకంగా ఒక ఫుల్ బాటిల్ మీద 150 నుంచి 200 వరకు తేడా ఉంటే మాత్రం తెలంగాణకు నష్టమే. పైగా మరోసారి లిక్కర్ ధరలను పెంచాలని ఇంతకుముందే ప్లాన్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. కానీ రేవంత్ రెడ్డికి ఏపీ లిక్కర్ కొత్త పాలసీ షాక్ ఇవ్వడం ఖాయం. అంతేకాదు, ఇంకా భారీగా ఆదాయాన్ని కోల్పోయే ఛాన్స్ ఉంది. కాకపోతే ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల్లో లిక్కర్ కోసమే చెక్ పోస్టులు పెట్టాల్సి వస్తుందనే టాక్ కూడా ఆల్రెడీ మొదలైంది. మొన్నటి వరకు తెలంగాణ నుంచి ఏపీకి వెళుతుంటే అక్కడ చెక్ పోస్ట్ ఉండేది. విపరీతంగా తనిఖీలు చేసేవారు. కార్లలో మనుషులు కాస్త తేడాగా ఉంటే చాలు, అంటే కేవలం మగాళ్లే ఉంటే చాలు, ఆ కారుని వెతికి వెతికి వదులుతారు. అలాంటిది ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. తెలంగాణకు ఏపీ సరుకు రాకుండా ఉండేందుకు భారీగా పోలీసులు సరిహద్దుల్లో తనిఖీలు మొదలు పెడతారనే చర్చ మొదలైంది. అయితే ఎలా అయినా తెలంగాణ సర్కారుకు భారీ లాస్ రావడం అయితే ఖాయం. మరి ధరలు తగ్గిస్తారా, లేదంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు తెలంగాణ సీఎం రేవంత్కు సాన్నిహిత్యం ఉండడం వలన చూసి చూడనట్లు వదిలేస్తారా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి ఎన్నికలకి 6 నెలల ముందే లిక్కర్ టెండర్లను పిలిచి బీఆర్ఎస్ సర్కారు ఆదాయాన్ని తీసేసుకుంది. ఈసారి కొత్తగా లిక్కర్ పాలసీ తీసుకొచ్చేందుకు రెడీ అవుతోంది. అంతేకాదు, కొన్ని తమ పార్టీ నాయకులకు చెందిన బేవరేజెస్ కంపెనీలకు ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారని కాంగ్రెస్ పై ఆరోపణలు రానే వచ్చాయి. గత సమ్మర్లో పిచ్చి తుగ్లక్ బీర్లను చూసి తెలంగాణ బీరు ప్రియులు బూతులు తిట్టారు. మరి సరిగ్గా కొత్త పాలసీ తీసుకొచ్చి ధరలు పెంచి ఖజానా నింపుకొని తమవారి జేబులను నింపుకుందామనే సమయానికి చంద్రబాబు భారీ షాకే ఇవ్వనున్నారు అనేది వాస్తవం. మరి బాబు పాలసీని రేవంత్ రెడ్డి ఎలా కౌంటర్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. లేదంటే మా గురువు గారే అని రేవంత్ వదిలేస్తాడనేది చూడాలి. ఇక రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రంలోని ధరలను కాదని రేట్లు పెంచితే మాత్రం ఉన్న లాభాలు కూడా పోవటం ఖాయం. ఏపీ నుంచి స్మగ్లింగ్ ను ఆపటం ఎవరి తరం కాదు. అంతేకాదు, ఇదే సందని నకిలీ మద్యం కూడా ఏరులై పారుతోంది. ఎందుకంటే ఇప్పటికే పెద్ద రెస్టారెంట్లలో క్వాలిటీ ఫుల్ బాటిల్లో నీళ్లు కలిపి కొంత మద్యం తీసి కొత్త బాటిల్స్లో నింపి అమ్ముతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఈ దందా కూడా ప్రతి ఏటా కోట్లలో జరుగుతుంది. కానీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉండడంతో దొంగలు దొరకడం లేదు. ఎందుకంటే సీల్ వేసినట్లే ఉంటుంది, కానీ కొంతమేర నీళ్లు కలుపుతూ ఉన్నారు దొంగ బ్యాచ్. మరి ఇదే ఇలా ఉంటే రేపు ఏపీ లిక్కర్ ధరలు ఆకాశం నుంచి నేలకు రాలినట్లు డెడ్ చీప్గా మద్యం అమ్మితే తెలంగాణ సర్కారు విలవిలలాటం ఖాయం. అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ అమలుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది ఏపీ సర్కారు. దీనిపై ఏపీ ప్రజలైతే ఖుషిగా ఉన్నారు. మరి మద్యం ధరలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.